भगवान राम का सीन है।
भाई, पिक्चर अभी बाकी है मेरे दोस्त।
थिएटर्स में जय श्री राम जो है इतनी जोरों से गूंजेगा।
जय श्री राम का नारा लगा क्योंकि
जय श्री राम के नारे 100% लग रहे हैं।
ये याद रखना, this film will be celebrated by everybody.
Mass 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 emotion film बन जाती है।
आप देख कर आओ, आपको प्राउड फील होगा।
दोस्तों, अभी के अभी जाइए, वो एक्सपीरियंस लेना जरूरी है।
సో అలా తెలుగు, హిందీ, తమిళ్, సో అన్ని లాంగ్వేజెస్లో ఆడియన్స్ మెచ్చిన సినిమా మిరాయ్ వరల్డ్ వైడ్ రిలీజ్ అయ్యి బ్రహ్మాండంగా మీ అందరినీ పలకరించి బ్రహ్మాండమైన విజయాన్ని సాధించిన మిరాయ్ సినిమా ఇవాళ అంగరంగ వైభవంగా ఇక్కడ విజయవాడ ఉత్సవ్ proudly presents Mirai celebration meet జరుగుతుంది. సో ఈ మీట్కి ఇప్పుడే బ్లాక్ బస్టర్ డైరెక్టర్ బాబీ గారు విచ్చేయడం జరిగింది. సో అటు మెగాస్టార్ తో ఆర్డినరీ వీరయ్య ఇచ్చారు. దాని తర్వాత మన బాలయ్య బాబుతో నాకు వీరయ్య ఇచ్చారు. మళ్ళీ మెగాస్టార్ తో మరొక చిత్రంలో కనిపించబోతున్న బాబీ గారి కార్యక్రమానికి ప్రెస్ చేశారు. వారికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. అండ్ అలాగే ప్రదీప్ రాజు గారు, యాక్టర్, ప్రొడ్యూసర్, డైరెక్టర్, వారికి కూడా ఈ కార్యక్రమానికి స్వాగతం పలుకుతున్నాము. బివిఎస్ రవి గారు, వారికి కూడా ఈ కార్యక్రమానికి స్వాగతం పలుకుతున్నాము. అండ్ అలాగే మహావీర్ బాబా మంచు మనోజ్ గారు ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. పవర్ ప్యాక్డ్ ఒక పవర్ఫుల్ వర్డ్ తో ఆయన మనందరికీ కనిపించి ఆయన పర్ఫార్మెన్స్ తో మనందరం మెచ్చుకునేలా చేశారు. సో వారికి ఈ కార్యక్రమానికి స్వాగతం పలికిస్తున్నాము. అండ్ now I request ఈ చిత్రం యొక్క రైటర్ సో మణిబాబు గారు, I request on stage please. వారిని వేదిక రాసుకు స్వాగతం పలుకుతున్నాము. మణిబాబు గారు, I request on stage please. Writer of the film, వారిని వేదిక రాసుగా ఆహ్వానం పలుకుతున్నాము. మాట్లాడడానికి welcome sir.
మా ఉండి నియోజకవర్గం ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు సార్కి గుడ్ ఈవినింగ్ సార్. అలాగే Kandula Durgesh sir, good evening sir. And ఇక్కడికి రాలేకపోయిన నా టీం తరఫున కూడా మీ అందరికీ నేను thanks చెప్తున్నాను. నా ప్రోగ్రామర్స్ ఎబినేజర్ పాల్ గారు, వైది గారు, సిద్ధార్థ్ సాలూర్ గారు, వికాస్ బడీసా గారు, ఇలాగా అందరి పేర్లు చెప్పలేను కానీ హరిహరన్ గారు, there are so many people అండి. నేను ప్రతిసారి ఎందుకు చెప్తాను అంటే కనుక తెర ముందు కనిపించే వాళ్ళకంటే తెర వెనక టెక్నీషియన్స్ కూడా ఒక యుద్ధం చేస్తారు. అందుకనే వాళ్ళ గురించి సాధ్యమైనంత వరకు మీకు చెప్పడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటాను. యాజ్ లైక్ యాజ్ డైరెక్టర్ నేను కూడా కలగంటాను ఆ సౌండ్ని. ఆ సౌండ్ని లైవ్లోకి తీసుకొచ్చి మీ అందరికీ ఒక ఎనర్జీ నింపడానికి వెనకాతల చాలామంది అహర్నిశలు రాత్రి పగలు అని తేడా లేకుండా సినిమా మీద విపరీతమైన ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయాలనే ఒకే ఒక ఉద్దేశంతో పనిచేస్తారండి. అందుకనే వాళ్ళందరి తరఫున కూడా మీ అందరికీ thank you so much. అలాగే నా లిరిసిస్ట్ చంద్రబోస్ సార్, జైత్ర రాసిన Chandrabose sir, thank you so much sir.
అలాగే ఇక్కడ నేను ముఖ్యంగా మెన్షన్ చేయాల్సింది మా రఘు గారు అని సౌండ్ ఎఫెక్ట్స్ అండి. He's one of the major asset for this film. ఇలాంటి ఫిలిమ్స్కి not only music, sound effects కూడా చాలా ప్రధాన పాత్ర పోషిస్తాయి. అత్యద్భుతమైన ఫీలింగ్ మీకు కలుగుతోంది థియేటర్లో అంటే కనుక విజువల్స్తో పాటు, బ్యాక్గ్రౌండ్ స్కోర్తో పాటు సౌండ్ ఎఫెక్ట్స్ అది ఇచ్చిన రఘు గారికి thank you so much.